అందరికీ నమస్కారం అండి. రేపు షష్ఠి తిథి సందర్భంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆసక్తికరమైన సంఘటన గురించి తెలుసుకుందాము. పూర్వకాలంలో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన పళనికి కొంత దూరంలో వల్లీపురం అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నటరాజన్ అనే వ్యక్తి ఉండేవాడు. అతడు బట్టలు నేసే పనిలో ఎంతో ప్రావీణ్యత సంపాదించాడు. ఎంతో నిరాడంబరమైన జీవితం సాగిస్తూ తాను సంపాదించిన దాంట్లో కొంత దాన ధర్మాలకు వినియోగించేవాడు. అతడి భార్య సుమతి కూడా భర్తకు అన్ని విధాలా ఎంతో సహాయపడేది. భార్య భర్తలిద్దరూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భక్తులై ఎల్లప్పుడూ ఆ స్వామినే కొలుస్తూ ఉండేవారు. నటరాజన్ దంపతులకు అన్నీ ఉన్నప్పటికీ సంతానం లేని కొరత బాధ పెడుతూ ఉండేది. సంతానం కోసం వారెన్నో వ్రతాలు చేశారు, నోములు చేశారు. అయినా ఫలితం లేకపోయింది. వివాహం జరిగి 12 సంవత్సరాలైనా సంతానం కలగకపోవటం వారినెప్పుడూ బాధిస్తూ ఉండేది. ప్రతిరోజు వారి ఇలవేల్పు శ్రీ కుమారస్వామిని తమకు సంతానం ప్రసాదించవలసిందిగా ప్రార్థించేవారు. తమ తోటి వారందరూ చక్కటి పిల్లా పాపలతో ఆడుకుంటూ ఉంటే తమకు మాత్రం పిల్లలు లేరని బాధపడేవారు. ఏ జన్మలో చేసిన పాపం వలనో కలగటం లేదని తలచేవారు. ఆ బాధ వారిని రోజురోజుకు కృంగదీయసాగింది. అయితే ఆ దంపతులు మాత్రం కుమారస్వామిని కొలవటం మానలేదు. నిత్యం యథావిధిగా ఆ స్వామిని కొలుస్తూ ఉన్నారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు భక్తవత్సలుడు. తనను త్రికరణ శుద్ధిగా నమ్మి కొలిచిన వారిని కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి. ఆ స్వామిని మనస్ఫూర్తిగా కొలిచే వారికి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయని, ఎటువంటి రుణబాధలు ఉండవని, చక్కటి సంతానం కలుగుతుందని, అకాల మృత్యుభయం ఉండదని నమ్ముతారు. రోజులిలా గడుస్తుండగా ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఎంతో మహిమ కలవాడని ప్రజలు చెప్పుకున్నారు. నటరాజన్ దంపతులు ఆ సాధువుకు నమస్కరించి తమ బాధ చెప్పుకున్నారు. అప్పుడు ఆ సాధువు వారితో ఇలా అన్నాడు, నాయనలారా, మీరు పూర్వజన్మలో చేసిన ఒక పాపం వలన మీకు సంతానం కలగడం ఆలస్యమైంది. వచ్చే మంగళవారం ఎంతో పుణ్యదినం, ఎంతో పవిత్రమైనది. షష్ఠీ తిథి కృత్తికా నక్షత్రంతో కలిసి వచ్చినది. ఎన్నో సంవత్సరాలకు గాని ఈ విధంగా రావడం జరగదు. ఎంతో పవిత్రమైన ఈ రోజున మీరిద్దరూ పళని పుణ్యక్షేత్రం చేరి కార్తికేయుని దర్శించండి. ఆ స్వామి దివ్య దర్శనంతో మీ పూర్వజన్మ పాపం నశించి త్వరలో పండంటి కుమారుడు కలుగుతాడని చెప్పాడు. నటరాజన్ దంపతులిద్దరూ సోమవారం సాయంత్రం పళనికి ఎడ్లబండిలో బయలుదేరారు. వీరి ఊరి నుండి పళనికి 4-5 గంటలు ప్రయాణం. రాత్రికి అక్కడే ఉండి మరనాడు మంగళవారం నాడు ఆ స్వామిని దర్శించుకుందామని తలచారు.
ఇంతలో ఒక కొండ ప్రాంతం వచ్చింది. ఆ కొండ పక్కగా బండి నెమ్మదిగా వెళ్తుండగా ఒక్కసారిగా రెండు ఎడ్లు ఆగిపోయాయి. బండి ముందుకు సాగడం లేదు. బండి నడిపే వారికి ఎంత ఎదిరించినా ఎడ్లు ఎందుకు ముందుకు సాగడం లేదో అర్థం కావడం లేదు. నటరాజన్తో కలిసి ఇద్దరు బండి దిగారు. ఎదురుగా కనబడిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. భయం కూడా కలిగింది. ఎదురుగా రెండు సర్పాలు పడగెత్తి నృత్యం చేస్తూ ఉన్నాయి. వాటిని చూసిన ఎద్దులు బెదిరి ముందుకు సాగడం లేదు. బండివాడు ఏదో చప్పుడు చేయబోతుండగా నటరాజన్ వద్దని వారించాడు. ఆ సర్పాలకు నమస్కరించి తమకు దారి ఇవ్వమని అడిగాడు. కానీ అవి ఏమాత్రం కదల్లేదు. అక్కడే నృత్యం ఆడసాగాయి. అలా దాదాపు అరగంట గడిచింది. ఇంతలో వారి దారిలోనే కొంచెం ముందు పక్కన కొండపై నుంచి పెద్ద బండరాయి అత్యంత వేగంగా దొర్లుతూ ఎదురుగా రోడ్డుపై పడి ముక్కలైంది. ముక్కలన్నీ అటు ఇటు చెల్లా చెదురుగా పడ్డాయి. ఇది జరిగిన కొద్దిసేపటికి ఆ సర్పాలు రెండు పక్కనే ఉన్న పొదల్లోకి జరజరా పాకుతూ వెళ్ళిపోయాయి. నటరాజన్కు జరిగినది అర్థమైంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు తమను రక్షించడానికి ఈ విధంగా వచ్చాడని, లేకపోతే ముందుకు సాగి ఆ బండరాయి తమ బండిపై పడి తామందరూ మరణించి ఉండేవారని, ఆ కార్తికేయుని తమను రక్షించడానికే ముందుకు వెళ్ళనీయకుండా సర్పరూపంలో వచ్చాడని గ్రహించాడు. తమను రక్షించినందుకు ఆ స్వామికి ఎన్నో విధాలా స్తుతించాడు. ప్రయాణం ముందుకు సాగింది. రాత్రికి పళని క్షేత్రం చేరారు. ఉదయాన్నే ఆ క్షేత్రంలో కొలువున్న బాలసుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించాడు. అటు తర్వాత సాయంకాలం తిరిగి బయలుదేరి వారి గ్రామానికి చేరుకున్నారు. ఆ స్వామి అనుగ్రహంతో కొద్ది కాలంలోనే వారికి చక్కటి పుత్రుడు జన్మించాడు. సుబ్రహ్మణ్యేశ్వరుడు ప్రసాదితుడు కాబట్టి అతడికి బాలసుబ్రహ్మణ్యం అని పేరు పెట్టారు. పుత్రునితో కలిసి నటరాజన్ దంపతులు ఆ స్వామిని సేవిస్తూ కలకాలం సుఖంగా జీవించారు. ఇది యథార్థంగా జరిగిన సంఘటన. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః.